జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము ఇరవై నాలుగు దుశ్శాసన దుర్యోధన విదుర సంవాదము. ద్రౌపది తల్లికి దుష్ట దుర్యోధనుని ఉత్తర్వు మేరకు వివస్త్రను చేయడానికి ప్రయత్నించిన దుశ్శాసనుడు. కర్ణుడు చెప్పాడు నిన్న ఏమని, ఈమె బందకి వేశ్య, ఒకనితో భార్యగా ఉంటేనే ఉత్తమురాలు పవిత్రత, కానీ ఈమె ఐదుగురుకు భార్య, ఈమె వేశ్య గనుక ఈమెకు వస్త్రములు విప్పి అందరూ చూడవచ్చును అని అనడంతో దుర్యోధనుడు తన తమ్ముడైనటువంటి దుశ్శాసనుని పిలిచి, సోదరా, ఈ ద్రౌపదికి ఈ సభలో వస్త్రములను ఒలిచివేయి అని అంటాడు. అనేసరికి అంటాడు దుశ్శాసనుడు, అలాగే అన్నయ్య, మీ ఉత్తర్వు మేరకు చేయుదును. ఇప్పటికే పాండవులు ఐదుగురికి మొలనూలు మొల కింద వస్త్రం తప్ప మొత్తం వస్త్రాలన్నీ కూడా తీసి మన ముందు పెట్టి అర్ధనగ్నంగా కూర్చున్నారు. నేడు మీ ఉత్తర్వు మేరకు ఏకవస్త్ర అయినటువంటి ఈ ద్రౌపది వస్త్రములను ఊడదీయుదును అని ముందుకు వెళ్ళి ఆ ద్రౌపదీ మాత యొక్క చీరను పట్టి దుష్ట కర్కశంగా ఒలిచేస్తున్నాడు. ఆమె మనస్సులో శ్రీకృష్ణ పరమాత్ముడిని చేతులెత్తి ప్రార్థిస్తుంది. మాధవ, కృష్ణ, పరమేశ, నిన్ను నమ్మిన వా వారికి నాశము లేదు కదా. నిన్ను నమ్మిన దానను, నీకు సోదరిని, నీ మిత్రులకు నీ మేనల్లులకు నేను భార్యను, సోదరిని నన్ను ప్రార్థిస్తున్నాను. నిన్ను ప్రార్థిస్తున్న నన్ను కరుణించి నా అవమానం నుంచి నన్ను కాపాడుము అని మనస్ఫూర్తిగా శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థించింది ఆ ద్రౌపదీమాత. చేతులెత్తి ప్రార్థించిన ఎవరిని కూడా ప్రార్థించ వారిని ప్రార్థించిన మనసులో ఉంచుకున్నా చాలు, చేతులెత్తి ఆ కృష్ణ పరమాత్మని వారికి తప్పగా కాపాడేవాడు శ్రీకృష్ణ పరమాత్మ అని మనకు శాస్త్రములు చెప్తున్నాయి. శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్న ద్రౌపదీమాతను ఎక్కడో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు ఆమెకు అక్షయ వస్త్రాన్ని బహూకరించాడు.
ద్రౌపదికి అక్షయ వస్త్రాన్ని పరమాత్ముడు శ్రీకృష్ణుడు ఇవ్వడం వల్ల దుశ్శాసనుడు ఎంతగా ఆమె యొక్క వలువలు ఊడ్చినా కూడా ఆమె వివస్త్ర కాలేదు. ఆమెను వివస్త్రగా చేయలేకపోయాడు దుశ్శాసనుడు. ఆ శ్రీమన్నారాయణుని ముందు వీళ్ళ దుర్మార్గం పనులు చెల్లుతాయా? ద్రౌపదికి వస్త్రాపహరణం చేస్తున్న సమయంలో పాండవులందరూ తలదించుకుని ఉన్నారు ధర్మానికి జడిసి. కానీ దుర్యోధనుడు మాత్రం వారిని అవహేళనగా చూస్తున్నాడు, అవహేళనగా చూస్తున్నాడు. అది భరించలేకపోయేటువంటి భీమసేనుడు ఒక్కసారిగా లేచి, కురు వృద్ధుల్ గురు వృద్ధ బాంధవులనేకులు చూచుచుండన్ మదోధురుండై ద్రౌపది నిట్లు చేసిన కలున్ దుశ్శాసనున్ లోక భీకర లీలన్ వదియించి తద్విపుల వక్షశైల రక్తౌ గనిర్జరం ఉర్వీపతి చూచుచుండననియన్ ఆస్వాదింతునుగ్రాకృతిన్ అని అంటాడు కోపంతో దుర్యోధనుడు. ఆ దుశ్శాసనుడు యొక్క పగలబడి నవ్వడాన్ని చూసిన భీముడు అంటున్నాడు. ఆ భీముని యొక్క ప్రతిజ్ఞ చూసినటువంటి దుర్యోధనుడు కోపంతో, బానిసలైన మీకు ఎంతటి గర్వమా అని అంటూ కర్ణుడు ఇచ్చిన సలహా మేరకు అతని యొక్క ఎడమ తొడ భాగాన్ని చరిచి ద్రౌపదిని ఉద్దేశించి చూపిస్తాడు. దానికి చూసినటువంటి భీముడు మరింత కోపంతో, దారుని రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణ జూసి రంబోరు నిజోరు దేశముననుండగా పిలిచిన ఇద్దురాత్ము దుర్వార మదీయ బాహు పరివర్తిత చండ గదాభిఘాత భగ్నోరు తరోరు సేయుదు సుయోధనుని ఉగ్ర రణాంతరంబునన్ అని దుర్యోధనుడిని ఉద్దేశించి భీమసేనుడు ప్రతిజ్ఞ చేశాడు. భీముని ప్రతిజ్ఞ క్షత్రియ ప్రతిజ్ఞ విన్నాడు రాజు, ధృతరాష్ట్రుడు, భీష్ముడు, ద్రోణుడు, విదురుడు అందరూ కూడా చాలా వరకు భయంతోనూ విస్మయంతోనూ ఉన్నారు భీముడు ఈ ప్రతిజ్ఞ విన్నాక. అప్పుడు విదురుడు ధర్మాత్ముడు, ధర్మం తెలిసినవాడు, లేచి మాట్లాడుతున్నాడు. బుద్ధిమంతులు, ధర్మశాస్త్ర విశారదులు, బహు ధర్మ శాస్త్రములను నీతి శాస్త్రములను తెలిసిన వారందరూ ఈ సభలో ఉన్నారు. మీరు ఈ దుష్కృత్యాన్ని ఆపండి.
పాండవ పట్టమహిషి ద్రౌపదికి ఇంతటి అవమానం చేస్తున్నారు. బట్టలు ఊడదీయుట ఎంతటి నేరమో మీకు అందరికీ తెలియను. ఒకవేళ దాసి అని నిర్ధారణ చేస్తే దాసికి కూడా బట్టలు సభలో వలవచ్చునా? పైగా ఆ స్త్రీమూర్తి మనందరినీ అడిగింది, తన్నోడి నన్నోడినా, నన్నోడి తన్నోడినా ఆ ధర్మజుడు అని. ఆ ప్రశ్నకు మీరెవ్వరూ కూడా ఇంతవరకు సమాధానం ఇవ్వలేదు. దయచేసి సమాధానం ఆమెకి ఇవ్వండి. ఆమె దాసియా కాదా నిర్ణయించండి. అంతవరకు ఈ వస్త్రాపహరణాన్ని ఆపించండి అని మహారాజు వైపు చూస్తూ, భీష్ముల వైపు చూస్తూ, ద్రోణుల వైపు చూస్తూ, దుర్యోధన వైపు చూస్తూ అంటున్నాడు విదురుడు. ఎవ్వరూ మారు మాట్లాడడం లేదు. మళ్ళా అంటున్నాడు విదురుడు, ఒక నేరం చేస్తున్నప్పుడు అది నేరము అని తెలిసి మనం ఆపకపోతే ఆ నేరము చేయించిన వాడికి కొంత భాగము, చేసిన వాడికి కొంత భాగము, ఆ నేరాన్ని మనం నేరమని తెలిసి ఆపకపోవటం వల్ల మనకి కొంత భాగము ఆ పాపం చుట్టుకుంటుంది అని మనకి ధర్మశాస్త్రం చెప్తున్నాయి. మీకు అందరికీ తెలియనిది కాదు. మనం ఆపకపోతే ఆ దుశ్శాసనుడు దుర్యోధనుడు చేసిన పాపంలో మనం కూడా పాలు పంచుకుంటాం. ఇది వాస్తవం. చిన్నవాడైన యువకుడు వికర్ణుడు ధర్మశాస్త్ర నియమాలను చక్కగా చెప్పాడు. ఈ కార్యక్రమం మంచిది కాదు, దుష్కృత్యము, అధర్మము అని వక్కానించాడు. అయినా దానిని మనం ఎవరూ పట్టించుకోవడం లేదు. వికర్ణుడు చెప్పిన ధర్మం ధర్మశాస్త్రబద్ధంగా ఉన్నది, దానిని అమలు చేయాలి. ధర్మ నిర్ణయం చేయడానికి సాక్షాత్తు బ్రహ్మదేవునికి కూడా అంత సులువు కాదు. అయినను ఆ బాలుడు అత్యంత ఉత్తమంగా ధర్మశాస్త్రాలను ఉటంకించి చెప్పాడు. అయినను మనం దానిని పాటించడం లేదు ఈ సభలో. ఈ సభలోని వారు చాలా ధర్మ నిర్ణేతలు, ధర్మం తెలిసిన వారు, మహావీరులు, ప్రాజ్ఞులు, గొప్పవారు ఉన్నారు. అయినను వారికి స్వార్థ చింతనతో కానీ, లాభాపేక్షతో కానీ, భయం వల్ల కానీ, మొహమాటం వల్ల కానీ ధర్మ నిర్ణయం చేయడానికి ఎవరూ సాహసించట్లేదు. ఇది అసత్య దోషం చుట్టుకుంటుంది. ఇలా ఉండడం వల్ల అధర్మాన్ని మనం పంచుకోవడంతో పాటుగా మనకి అసత్య దోషం కూడా చుట్టుకుంటుంది. మనం అందరము పాప పంకిలంలోనికి పడిపోతాం. అది గుర్తించండి. దుర్యోధనుడి కోపం వచ్చింది. మహామంత్రి విదుర, మీకు న్యాయం ఒక్క పక్కనే కనిపిస్తున్నదా? మా పక్క న్యాయం కనిపించట్లేదా?
మేము ధర్మంగా జూదంలో గెలుచుకున్నాం కదా, గెలుచుకున్నాక వారు మాకు బానిసలు కనుక మేము వారిని ఏమైనా చేయవచ్చును. మీకు అది తెలియదా? మీరు ఒక పక్కనే ధర్మం గురించి ఆలోచిస్తారా? ఇది ఏం ధర్మం మీకు తెలిసింది అని గట్టిగా గద్దించాడు దుర్యోధనుడు విదురుల వారిని. విదురుడు అంటున్నాడు, సుయోధన, నేను అధర్మంగా మాట్లాడను, ఒక ప్రక్క మాట్లాడను. అది నా యొక్క వ్యక్తిత్వం కూడా కాదు. నాకు అందరూ సమానమే. ఎక్కడ అధర్మంగా ఉన్నదో అక్కడ నేను మాట్లాడతాను. నీవు నన్ను అలా అనుకోవాల్సిన అవసరమే లేదు. మీకు నేను ఒక ధర్మ నిర్ణయం గురించి చెప్తాను, ఈ సభలో అందరూ వినండి. పూర్వకాలంలో ప్రహ్లాదుని యొక్క కుమారుడు విరోచనుడు, ఇంకా వేరొక బ్రాహ్మణుడు అంగిరసుడు అను వాని మధ్య జరిగిన ఒక తగాదా ధర్మ నిర్ణయములో ప్రహ్లాదుడు అనుసరించినటువంటి ధర్మ నిర్ణయం చెప్తున్నాను, వినండి. ఒక కన్యను కన్యాదానం తీసుకునే విషయంలో ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు, అంగీరసుని కుమారుడు సుధన్వుడు, వీరిద్దరికీ తగాదా ఏర్పడినది. వీరిద్దరిలో ఎవరు ఆ కన్యకు దానం తీసుకోవడానికి అర్హులు, విరోచనుడా లేక సుధన్వుడా అనే సంఘటన ప్రహ్లాదుని యొక్క విచారణకు వచ్చింది. ప్రహ్లాదుని ముందు వాదనలు జరుగుతున్నాయి. గుణగణాలలో విద్యలో నేను ఎక్కువ అని ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు అంటున్నాడు. ఆయన మహారాజు యొక్క కుమారుడు. కాదు కాదు, గుణగణాలు విద్యలో నేను ఎక్కువ అని సుధన్వుడు అనే బ్రాహ్మణుడు అంగిరసుని పుత్రుడు వాదిస్తున్నాడు. ఈ వాదనలు ఇలా సాగుతున్నాయి. ఇలా అంటూ ఉండగా సుధన్వుడికి అనుమానం వచ్చింది. ప్రహ్లాదుడు చక్రవర్తి, అతని కుమారుడు విరోచనుడు, ఆయనకు అనుకూలంగా చెప్తాడేమోనని అనుకుంటూ, మహారాజా, నా తపశ్శక్తితో ఒక గీట గీయుచున్నాను, అది ఏమందురా? మీరు ధర్మము తప్పి న్యాయము తప్పి ధర్మ నిర్ణయం చేస్తే మీ తల ఇంద్రుని వజ్రాయుధంతో కొట్టబడును. ఇంద్రు ఇంద్రుని వజ్రాయుధంతో మీ తల కొట్టబడును. ఎప్పుడు మీరు ధర్మం కాని తప్పి ధర్మ నిర్ణయం చేస్తే అని అంటాడు.
ధర్మ నిర్ణయం చేయలేని ఆ ప్రహ్లాదుడు కశ్యప మహర్షిని అడుగుదాం పదండని అక్కడికి వెళ్తారు. ప్రహ్లాద మహారాజా సాక్షి అయిన వాడు కానీ ధర్మం చెప్పువాడైన కానీ అధర్మంగా ప్రవర్తిస్తే వారికి వెయ్యి వరుణ శాపములు బంధిస్తాయి, వెయ్యేళ్ళు ఆ వరుణ పాశములు వారిని బంధిస్తాయి. అంతటి నీచంగా ఉంటుంది వారు తప్పు చేస్తే. ప్రహ్లాద మహారాజా అధర్మంతో బాధించబడినటువంటి ఎవరైనా ధర్మం కోసం రాజసభకు వస్తే రాజు ఆ సభలో సరైన ధర్మ నిర్ణయం చేయకపోతే ఆ అధర్మం ఆ రాజుకి ఆ సభలో ఉన్న వారందరికీ కూడా చుట్టుకుంటుంది. అధర్మ నిర్ణయం చేసిన రాజుకు నాలుగో వంతు పాపము, అధర్మ నిర్ణయం చేస్తుండగా చూస్తూ ఊరుకున్నటువంటి సభికులకు నాలుగో వంతు పాపము, అధర్మం చేసిన వాడికి సగభాగం పాపము సంక్రమిస్తుంది. ఇది ధర్మం. కశ్యపుని మాటలు విన్నటువంటి ప్రహ్లాదుడు తన సభకు వచ్చి ధర్మంగా తన కుమారుడైన విరోచనుడిని అలాగనే సుధన్వుడిని పిలిచి ధర్మ నిర్ణయం చేస్తారు. సభలో ప్రహ్లాదుడు తన కుమారుడైన విరోచ విరోచనుడిని, బ్రాహ్మణపుత్రుడైనటువంటి సుధన్వుడిని ఇద్దరిని వారి వారి గుణగణాలు విద్యలు లెక్కించి తన కుమారుడైనటువంటి విరోచనుడి కంటే సుధన్వుడే గొప్పవాడని, కన్యాదానానికి అర్హుడని నిర్ణయిస్తాడు. ధర్మ నిర్ణయం చేస్తాడు ప్రహ్లాదుడు. గనుక ఈ కురుసభలో ఉన్నటువంటి మహాత్ములు అందరూ కూడా ధర్మంగా ప్రవర్తించి ధర్మ నిర్ణయం చేయండి, ద్రౌపది పైన జరుగుతున్న ఈ అత్యాచారాన్ని ఆపండి అని గట్టిగా వాదిస్తాడు విదురుడు. కానీ దుర్యోధనుని చూసి అందరూ జడిసి మారు మాట్లాడరు. దుర్యోధన దుశ్శాసనం చేస్తున్నటువంటి పాపాన్ని మనం పంచుకోవద్దు అని కూడా అంటాడు. అయినా ఎవరు మాట్లాడరు. జై శ్రీమన్నారాయణ.